ఈ సమయం కొరకు దేవుని వాక్యాన్ని చదువుకొని ధ్యానించుకుందాము. ఆ వాక్య భాగము కీర్తనలు ముప్పై నాలుగో అధ్యాయము పదిహేడు నుంచి పంతొమ్మిది వచనాలు చదువుకుందాం. ముప్పై నాలుగవ కీర్తనలు పదిహేడు నుంచి. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపించును. ప్రార్థన చేసుకున్నాం. సర్వశక్తి కృప కలిగిన తండ్రి, మరొకసారి నైనా ఈ యొక్క శుక్రవార ప్రార్థనకి మమ్మల్ని మేము సిద్ధపరచుకొని వచ్చి ఉండగా నాయనా, మా ప్రార్థన ఆలకించే దేవుడు, మా ప్రార్థన ఆలకించి మాకు సహాయం చేస్తావు అనేటువంటి ఆ విశ్వాసంతో నీ సన్నిధికి వచ్చినటువంటి సంఘ బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని, ఏ కష్టంలో, ఏ ఇబ్బందిలో, ఏ ఇరుకులో వచ్చారో వారి యొక్క ప్రార్థన ఆలకించి కృప చూపించి నడిపించమని నీ యొక్క వాక్యాన్ని ఈ సమయంలో మేము ధ్యానించుచుండగా, నీ వాక్యంలో ఉన్నటువంటి ఆత్మీయ సత్యాన్ని మేము లోతుగా ధ్యానించి అర్థం చేసుకొని, గ్రహించుకొని, మా జీవితాన్ని సరి చేసుకొని ప్రభువా నీకు ప్రార్థించేటువంటి బిడ్డలుగా ఉండుటకు కృప దయచేయండి. మీరు చెప్పారు నాయనా, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అన్నారు. ప్రభువా, ఈ మూడు కూడా మా జీవితంలో నీ ద్వారానే సంక్రమించుచున్నాయి. ప్రభువా, మేము ఏమైతే అడుగుతున్నాం నైనా విశ్వాసంతో అడుగుటకు సహాయం దయచేసి మమ్మల్ని కరుణించి కృప చూపించమని యేసునామంలో ప్రార్థించి అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చదువుకున్నటువంటి దైవవాక్య గ్రంథంలో నుంచి మనము గమనించినట్లయితే ముప్పై నాలుగో కీర్తన పదిహేడవ వచనంలో దేవుడు ఎవరి ప్రార్థన ఆలకిస్తాడు?
ఎవరు ప్రార్థన చేస్తే ఆయన జవాబు దయచేస్తాడు. ఎవరి ప్రార్థనకి ఆయన అంటే ఎవరి ప్రార్థన దేవుడు వింటాడు అనేది మనము చూస్తే, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. కాబట్టి నీతిమంతులు చేసేటువంటి ప్రార్థన అంటే దేవునికి ఇష్టము. నీతిమంతులు చేసేటువంటి ప్రార్థన దేవుడు తప్పకుండా వింటాడు. ఎవరు నీతిమంతులు? దైవ వాక్యంలో మనం చూస్తున్నాం, అబ్రహాము నీతిమంతుడు, ఇస్సాకు నీతిమంతుడు, దానియేలు నీతిమంతుడు, యోసేపు నీతిమంతుడు. ఇంకా ఆ విధంగా మనము క్రొత్త నిబంధనలో చూస్తే బాప్తిస్మిచ్చి యోహాను నీతిమంతుడు, జకరియా ఎలిజబెతులు నీతిమంతులు. ఈ రీతిగా మనం చూస్తే నీతిమంతులు చేసేటువంటి ప్రార్థనకు దేవుడు త్వరగా జవాబిస్తాడు, త్వరగా ఇస్తాడు. కాబట్టి ఇంకా కింద పంతొమ్మిదవ వచనాన్ని మనం చూస్తే, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వాణ్ణి విడిపించును. పైన పదిహేడవ వచనంలో కూడా అదే ఉంది, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. ఈరోజు ఈ ప్రార్థనలో పాల్గొన్నటువంటి ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు నీ ప్రార్థన వినాలి. నీ శ్రమలన్నిటిలో నుండి దేవుడు నిన్ను విడిపించాలంటే మనము నీతిమంతులంగా ఉండాలి. తో పోటీ పడినప్పుడు ఏలియా ప్రార్థన నుండి అగ్నిపీఠమును బలిపీఠం మీద ఉన్నటువంటి పశువును దహించినట్టుగా చూస్తున్నాం. ఏలియా నీతిమంతుడు. అంతేకాకుండా నీతిమంతుని యొక్క ప్రార్థన మనఃపూర్వకం కలిగినదై బహుబలము కలిగిందంట. దేవుని వాక్యంలో చూస్తున్నాం. ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడే. ఆకాశం నుండి అగ్నిని కురిపించాడు. వర్షం కురవకూడదు అన్నప్పుడు వర్షం కురవలేదు. నీతిమంతుల ప్రార్థనకి దేవుడు త్వరగా రెస్పాండ్ అవుతాడు, త్వరగా జవాబిస్తాడు. కాబట్టి ఈరోజు ఈ ప్రార్థనలో పాల్గొన్నటువంటి ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, నీతిమంతులు చేసేటువంటి ప్రార్థన దేవుడు వింటాడు. కీర్తనలు ఒకటో అధ్యాయంలో ఆరో వచనంలో ఉంది, నీతిమంతుల దేవునికి తెలుసు, నీ మార్గము నీ నడవ.
నువ్వు అనుకోవచ్చు, నేను చాలా మంచివాడిని, నేను నీతిమంతుడను అనుకోవచ్చు. కాదు, మనం అనుకోవడం కాదు, దేవుడు అనుకోవాలి. దేవుడు జడ్జిమెంట్ ఇవ్వాలి. దేవుడు నిన్ను నీతిమంతుడిగా తీర్చాలి. కాబట్టి దుష్టుల ఆలోచన, పాపుల, నీతిమంతుడి మూడు చోటలో ఉండకూడదు. నీతిమంతుడు ఎప్పుడు కూడా ఎలా ఉంటాడంటే జకరియా లాగా ఉంటాడు. జకరియా దేవుని ఆలయంలో ఆ యొక్క దయ్యం పట్టినటువంటి స్త్రీ అంటుంది, వీరు సర్వోన్నతులైన దేవుని కుమారులు, వీరు మీకు రక్షణ మార్గమును ప్రచురపరుస్తారు. పౌలు నీతిమంతుడు, శీల నీతిమంతుడు, బర్నబా అంటే వీళ్ళంతా నీతిమంతులు కాబట్టి దేవుడు వారి ప్రార్థన విన్నాడు, వింటున్నాడు, జవాబు దయచేసి. దేవుడు నీ ప్రార్థన వింటున్నాడా? దేవుడు నీ ప్రార్థనకు జవాబు దయచేస్తున్నాడా? చేసినప్పుడు దేవుడు నీ ప్రార్థనకు అనేది నేను ఎందుకు దేవుడు నీ నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి. ప్రార్థనలో మనం మనం సరిచేసుకోవాలి. ప్రార్థనలో మనము దేవుని దగ్గర మనము విన్నవించుకునేటప్పుడు మనలో ఏదైనా పాపపు క్రియలు ఉన్నాయో లేవో చూసుకొని పరిశీలించుకొని మనము ప్రార్థనకి వెళ్ళాలి, ప్రార్థన చేయాలి. ఎందుకు దేవుడు పరిసయ్యుడి ప్రార్థన వినలేదు? ఎందుకు సుంకరి ప్రార్థన మాత్రమే విన్నాడు? జ్ఞాపకం చేసుకో. ఈరోజు దేవుడు నీ ప్రార్థనకు జవాబు దయచేయాలి. దేవుడు నీ ప్రార్థన వినాలి అంటే మనం ఎలా ఉండాలంటే నీతిమంతులంగా ఉండాలి. మరి నీతిమంతులు ఎలా ఉంటారు? నీవు దేవుని వాక్యమునకు విధేయుడివై ఉంటావు. మొట్టమొదటిగా దేవుని వాక్యాన్ని చదువుకుంటావు, దేవుని వాక్యానికి లోబడతావు. నువ్వు ఎక్కడున్నా సరే నీ చేతిలో బైబిల్ ఉంటుంది. దేవుని వాక్యాన్ని నువ్వు మర్చిపోవు. ఇంట్లో ఉన్నా సరే, ఎక్కడున్నా సరే, నీ మనసు ఎక్కడుంటుందంటే ఏ పని చేసినా కూడా దేవుని వాక్యం మీద ఉంటుంది. వారు నీతిమంతులు. రెండోదిగా నీతిమంతులు ఎవరంటే తమ పాపములను ఒప్పుకొని యేసుక్రీస్తు పరిశుద్ధ రక్తంలో కడగబడినటువంటి వారు నీతిమంతులు. ఎందుకంటే యేసు రక్తము మనల్ని పవిత్రపరుస్తుంది. సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది, తన యొక్క అతిక్రమములు ఒప్పుకో ఒప్పుకొనివాడు పరిహారము నొందుతాడని వాక్యం ఉంది. మరి ఆ వాక్యంలో మనం చూసినట్లయితే, మరి ఆ వాక్యంలో అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు. కీర్తనలు ముప్పై రెండులో కూడా ఉంది, తన అతిక్రమములకు పరిహారం నొందినవాడు ధన్యుడు. కాబట్టి రెండోదిగా మనం నీతిమంతులంగా ఉండాలంటే మనమే దేవుని యొక్క సజీవమైనటువంటి ఆలయంగా జీవించాలి. ఆయన నీలో నివసించాలని, నీలో ఉండాలని ఇష్టపడుతుంటున్నాడు. అందుకే ప్రకటన గ్రంథంలో మూడో అధ్యాయంలో ఉంది, ఇదిగో నేను తలుపునొద్ద నిల్చుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరమును విని తలుపు తీస్తే నేను వాని యొద్దకి. ఈరోజు నీ ప్రవర్తన సరిగ్గా ఉంటే, ప్రార్థన విషయంలో నిన్ను నువ్వు సరి చేసుకుంటే దేవుడు నీ యొద్దకు వస్తానంటున్నాడు, నిన్ను దీవిస్తానంటున్నాడు. దేవుడు మన దగ్గరికి వచ్చినప్పుడు మనకి ఇంకేం కావాలి? ఇంకేం అవసరం లేదు. సమస్త దీవెనలు ఆయనే ఉన్న ఆయన దగ్గరే ఉన్నాయి. కాబట్టి రెండోది. మూడోదిగా జకరియా ఒకటో అధ్యాయము మూడో వచనంలో ఉంది, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుని తట్టు తిరగటము. కాబట్టి మనంగాన అక్కడ చూసినట్లయితే ఒకసారి చూద్దాం. జకరియా పుస్తకము ఒకటో అధ్యాయము మూడో వచనంలో మనము పేజీ నెంబరు ఏడు వందల డెబ్బై ఆరో పేజీ. మరి అక్కడ దేవుడు అంటున్నాడు, మీరు నా తట్టు తిరిగితే నేను మీ తట్టు తిరుగుతాను. మనం దేవుని తట్టు తిరగకపోతే దేవుడు మన తట్టు తిరగడు. గమనించండి, ఎందుకు ఈ మాటలు చెప్తున్నా అంటే, నీతిమంతుల ప్రార్థన దేవునికి ఇష్టము, నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి దేవుడు వాణ్ణి తప్పిస్తాడు. మూడోది, మనం నీతిమంతులుగా ఉండాలంటే మనము దేవుని తట్టు తిరగాలి. అప్పుడు దేవుడు మన తట్టు తిరుగుతానని చెప్తున్నాడు. సైన్యములకు అధిపతి అయిన యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆ నాలుగో వచనం కింద వచనం చదువుకుందాం. మీ దుర్మార్గతను మీ దుష్క్రియలను మాని తిరుగుడని వారికి ప్రకటించినను వారు వినకపోయిరి, నా మాట ఆలకింపకపోయిరి. చూడండి, ఇశ్రాయేలు వినలేదు. దేవుడు ఏం చెప్తున్నాడంటే, మీరు నీతిగా ఉండండి, నీతిగా జీవించండి, నేను మిమ్మల్ని ఆదరిస్తాను, మీ పక్షంగా ఉంటాను, మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. కొన్నిసార్లు మనకు దేవుని దగ్గర నుంచేటువంటి దేవుని దగ్గర నుంచి వచ్చేటువంటి ఆశీర్వాదాలు ఆగిపోతుంటాయి, రాదు. ప్రార్థన చేసిన జవాబు రాదు. కారణం ఏంటంటే నీలో పొరపాటే, నీ హృదయంలో ఉన్నటువంటి దోషమే, నీ జీవితంలో ఉన్నటువంటి పాపమే కారణము. కీర్తనలు తొంభై అధ్యాయంలో ఉంది చాలా మంచి మాట. అక్కడ ఏముందంటే, నీ ముఖ కాంతిలో నా రహస్య పాపము కనబడుచున్నది. అందుకే దేవుడు నీ ప్రార్థన వినటం లేదు. నీ జీవితంలో ఉన్నటువంటి పాపాన్ని బట్టి దేవుడు నీ ప్రార్థన వినటం లేదు. ఇక్కడ దేవుడు అంటున్నాడు, మీ దుష్క్రియలను మాని తిరుగుడని వారికి ప్రకటించినను వారేం చేయలేదంట, వినకపోయిరి, నా మాట ఆలకింపపోయిరి. మనం కూడా చర్చికొచ్చి దేవుని వాక్యం వింటూనే ఉంటాము. దేవుడు నానా విధాలుగా మాట్లాడుతుంటాడు. కానీ ఇశ్రాయేలు వలె మనం కూడా మరి మొండికి వేస్తుంటాము. వారంతా ఇశ్రాయేలీలు మెడ బిరుసు ప్రజలు, దేవుని మాట వినలేదు. దేవుని మాట విని ఆయన తట్టు తిరగలేదు కాబట్టి దేవుడు వారికి సహాయం చేయలేదు, చాలా కష్టాలు పడ్డారు. కాబట్టి మూడోదిగా మనము దేవుని తట్టు తిరగాలి. నాలుగోది మనము జెకర్యా ఏడో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఉంది, మనం నీతిమంతులుగా ఉండాలంటే ఏం చేయాలి? అదే పుస్తకంలో జెకర్యా ఏడో అధ్యాయం ఇక్కడికి వద్దాం, తొమ్మిదో వచనంలో ఉంది. మరియు యెహోవా వాక్కు జెకర్యాకు ప్రత్యక్షమై సెలవిచ్చిందేమనగా, సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. ఇక్కడ నుంచి చూడు, సత్యమును అనుసరించి తీర్పు తీర్చుడి, ఒకరి యందొకరు కరుణావాత్సల్యములు కనపరచుడి, విధవరాండ్లను, తండ్రి లేని వారిని, పరదేశులను, దరిద్రులను బాధ పెట్టకయు మీ హృదయమందు సహోదరులు ఎవరికి కీడు చేయ తలచుకుడి. ఇక్కడ చూస్తే దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ నే ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఒక మాట అంటున్నాడు, పదమూడవ వచనం, నేను పిలిచినప్పుడు వారు ఆలకింపపోయిరి కనుక వారు పిలిచినప్పుడు నేను ఆలకింపను. దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, మీలో ఈ తప్పులున్నాయి, ఈ పొరపాట్లున్నాయి, మీరు పిలిచినప్పుడు నేను నేను పిలిచినప్పుడు మీరు వినలేదు కనుక మీరు పిలిచినప్పుడు నేను వినను అని చెప్పి దేవుడు ఖచ్చితంగా చెప్తున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఒకరి యందు ఒకరు కరుణా వాత్సల్యములు కనపరచాలి. విధవరాండ్లను, తండ్రి లేని వారిని, పరదేశులను, దరిద్రులను మనం బాధ పెట్టకూడదు. వారిని కనికరించాలి. వారి యందు దేవుడు వారి పక్షంగా ఉంటానని చెప్పాడు. కాబట్టి మనము వారి యందు కరుణా వాత్సల్యం కలిగి ఎవరికి కీడు చేయతలుచుకూడదు. రెండోది, మనం వీరి పట్ల కరుణా వాత్సల్యం కలిగి ఉండాలి. దీనుల పట్ల, అనాథల పట్ల, విధవరాండ్ల పట్ల, దరిద్రుల పట్ల మనము వారికి చేతనైన సహాయం చేయగలిగ చేయగలగాలి. రెండోది, కీడు చేయకూడదు. కీడు చేసి కీడు చే మేలు చేసి కీడుని మనం ఏం చేయాలి? జయించాలి. మేలుతో కీడును జయించేటువంటి వారంగా ఉండాలి. మీకు ఒక మంచి ఎగ్జాంపుల్ గుర్తు చేస్తా. యోసేపుకి అన్నదమ్ములే ఎంత కీడు చేశారు చూడండి. యోసేపుని తీసిపోయి గుంటలో బాధేశారు, మళ్ళా తీసుకొని ఐగుప్తులో ఇష్మాయిల్కి అమ్మేశారు, ఇష్మాయిల్ తీసిపోయి అక్కడ పోతీఫర్ ఇంట్లో అమ్మేశారు. చాలా కీడు చేశారు. కీడు చేసినప్పుడు యోసేపు అన్నదమ్ములు అతని కీడు చేశారు, కానీ యోసేపు వారికి ఏం చేశాడు? మేలు చేశాడు. ఒకరోజు యోసేపు ఆ దేశ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఈ పదకొండు మంది వచ్చి ఆయనకి ఏం చేశారు? సాష్టాంగ నమస్కారము చేశారు. చేర్చుకున్నాడు, వారికి కావాల్సినటువంటి ధాన్యమును ఇచ్చి పంపించాడు. వారి మీద కీడు తీర్చుకోలేదు, పగ తీర్చుకోలేదు. కీడుకు మేలు చేశాడు యోసేపు. ఏమన్నా చెడిపోయినాడా? అన్నదమ్ముల కంటే కూడా గొప్పవాడైనాడు యోసేపు. అంతకంతకు ఉన్నతమైనటువంటి స్థితిలో ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా అన్నదాతగా మారినాడు, ఆహారాన్ని పెట్టినట్టుగా మనం చూస్తున్నాము. యోసేపు అన్నదమ్ములు అతన్ని చంపేయాలని కీడు చేసినారు, ఎన్నో పన్నాగాలు పన్ పన్నారు. కానీ మరి యోసేపు మాత్రము వారికి కీడు చేయలేదు, వారిని క్షమించినట్టుగా చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే జెకర్యా పుస్తకంలోనే ఏడవ అధ్యాయం పదకొండవ వచనంలో, అయితే వారు ఆలకింప నొల్లక మూర్ఖులై వినకుండా చెవులు మూసుకుంటాయి. చెవులు మూసుకుంటే దేవుడు కూడా చెవులు మూసుకుంటాడు. ఆయన మాట మనం వినలేదంటే ఇశ్రాయేలు ప్రజలు చెవులు మూసుకున్నారంట. నేను పిలిచినప్పుడు వారు ఆలకింపకపోయిరి కనుక వారు పిలిచినప్పుడు నేను ఆలకింపనని దేవుడు కూడా చెప్తున్నాడు. అందుకే మన ప్రార్థన మరి ఒకవేళ ఎలా ఉంది, మనం తీర్పు తీర్చకూడదు, మనము కీడు చేయకూడదు, సత్యమును అనుసరించి తీర్పు తీర్చుడి, సత్యమును అనుసరించి తీర్పు తీర్చుడి, ఒకరి యందు ఒకరు కరుణావాత్సల్యము కనపరచాలి. ఇదన్నమాట నీతిమంతుడు. యోసేపు నీతిమంతుడు కాబట్టి తన అనంద అన్నదమ్ములను క్షమించాడు, అన్నదమ్ములను చేర్చుకున్నాడు, ప్రతి కీడు అనేది చేయలేదు. దేవుని బిడ్డలు అలా చేయాలి. దేవుని బిడ్డలు మనం క్షమించే మనసుంటే చేర్చుకునే మనసు ఉంటే దేవుడు మనల్ని కూడా చేర్చుకుంటాడు. కాబట్టి నాలుగు విషయాలు నేను ఇక్కడ నీతిమంతులంగా ఉండాలంటే ఏం చేయాలనేది చెప్పాను. మొట్టమొదటిగా జెఫన్యా రెండో అధ్యాయం మూడులో ఉంది, యెహోవాని వెతుకుట, దేవుణ్ణి వెతుకుట. రెండోది హగ్గయి ఒకటి ఏడు ఎనిమిది వచనం, మీ ప్రవర్తన గురించి ఆలోచన చేసుకోండి. మూడోది దేవుని తట్టు తిరగటం. నాలుగోది సత్యమును అనుసరించి తీర్పు తీర్చుడి, ఒకరి యందు ఒకరు కరుణావాత్సల్యములు కనపరచుడి. సంఘంలో కూడా మనకు కొలతలు ఉండకూడదు, మనస్పర్ధలు ఉండకూడదు. దేవునికి అది ఇష్టమా? ఇష్టం కాదు. ఒకరినొకరు క్షమించుకోవాలి. ఒకరి పట్ల మనం ఒకరు, మనం ప్రార్థనకు వచ్చాం. దేవుని ఆలయము ఎలాంటిదంటే నా నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడుచున్నది. ఇక్కడికి వచ్చినప్పుడు నీ సహోదరుని మీద ఎలాంటి మనస్పర్ధలు ఉండకూడదు, కీడు ఉండకూడదు. క్షమాపణ గుణాన్ని కలిగి ఉన్నప్పుడే సంఘంలో మనము చేసేటువంటి ప్రార్థనకు దేవుడు మరి వింటాడు. కాబట్టి ఈ నాలుగు ఉన్నప్పుడే మనలో నాలుగోది సత్యం అనుసరించి తీర్పు తీర్చాలి, కీడు చేయకూడదు, సంఘంలో ఐక్యంగా ఉండాలి, ప్రార్థనలో ఐక్యంగా ఉండాలి. అలా అపోస్తులు ఉన్నారు, వారి ప్రార్థన ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, మరి వాక్యమును బోధించేందు ఎడతెగక ఉన్నట్టుగా మనం చూస్తున్నాము. ఈరోజు దేవుడు నీ ప్రార్థన వినాలంటే ఈ నాలుగు అంశాలను మనం కలిగి ఉండాలి. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు దయచేయును గాక. ఆమేన్.